హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 96. వెంటనే గగన్ కళ్ళు మూయాలని తను సూటిగా తాకుతున్న వలుపు బాణాలకి తను తాళలేకపోతుంది. అతని ఎదలో ముఖం దాచుకోవాలనే ఛాన్స్ కూడా ఇవ్వకుండా చేతులు బంధించాడే. ఏం చేయాలి తను? తప్పదా ఈ తీయని వేదనని భరించడం? అప్రయత్నంగా తల పక్కకు వాల్చేసి తన చేతిని చెంప మీదకు చేర్చింది అవని. ఇటు చూడు, అతని స్వరం గుసగుసగా వస్తూ ఉంటే అతని వెచ్చటి ఊపిరి ఆమె శరీరం మీద పరుచుకుంటోంది. ఆమె కళ్ళను మరింత గట్టిగా బిగించేసింది. అతని చేతి తాకిడికి ఆమె జుట్టు జలపాతంలా ఒక్కసారిగా కిందకి దూకింది. నిషీధి ఆకాశాన్ని తలపిస్తున్న ఆ కురులు, వాటి సువాసనలు అతని మతి పోగొడుతున్నాయి. ఆమె ఎంతకీ కళ్ళు తెరవకపోవడంతో ఆమె నడుం మీద చిన్నగా గిల్లేశాడు. అతని చూపులు ఆ అద్దం గుండా ఆమె మొహంపైనే నిలిచాయి. అతను గిల్లడం ఆలస్యం, అదిరిపడి కీచుగా అరిచి కళ్ళు తెరిచి చూసింది. అలకబూని ముడుచుకున్న ఆమె పెదవులు, చిన్నవైపోయిన ఆమె కళ్ళు, ఎర్రపడిన ఆమె ముక్కు, మొత్తానికి చిరు కోపపు చూపులు చూస్తుంటే అతని పెదవులు సాగాయి. ఆమె ఎత్తుకి అతని శరీరం పూర్తిగా వంగి ఉంది. అతనికెంతో ఇష్టమైన ఆమె చెక్కిళ్ళ మీద మరి కాస్త ముందుకు వంగి బోల్డన్ని ముద్దులు గుప్పించగానే కిలకిలా నవ్వేస్తూ ముఖాన్ని పక్కకు పెట్టుకుంది. ఆ గది పరదాలు ఆమె చిరునవ్వులకి పులకించిపోయి అటు ఇటు కదలసాగాయి. మరుక్షణం అతని చేతుల్లో ఆమె ఇమిడిపోయింది. ధరణి! రేవతి పిలుపు వినిపించి ఉలిక్కిపడి కళ్ళు వెడల్పు చేసి అతని చేతుల్లో నుంచి కిందకు దూకాలని చూసింది. ఆమె నెత్తి బెడ్ మీద పడేయడంతో అతని వంక కోపంగా చూసింది. ఆమె మీద చేరిపోతున్న అతని ఛాతీ మీద చేతులు పెట్టేసి ఆపేసింది. అమ్మ పిలుస్తోంది, పిలిచి వెళ్ళిపోతుందిలే అన్నాడు. ధరణి! రేవతి గొంతు మరింత స్పష్టమైంది. తల్లి పైకొచ్చేసిందన్నమాట. ఆ అమ్మ అని ఆమె పలకబోతుండగా అతని పెదవులు ఆమె పెదవులని మూసివేశాయి. ఆమె విస్తుబోయి కళ్ళు విప్పార్చుకొని చూస్తుండగానే ఆమె పెదవులు వీడి అత్తా చెప్పు అన్నాడు లోపల నుంచి. టిఫిన్ చేయరా మీరు? ధరణి ఎక్కడా అని అడిగింది రేవతి. నేను ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను, వాష్రూమ్లో ఉంది అని చెప్పాడు అతను. అతని అబద్ధానికి కళ్ళు నోరు తెరుచుకొని చూసింది. ఎన్ని అబద్ధాలు ఆమె గుసగుసగా అంటుంటే ఆమె నోటి మీద చెయ్యి పెట్టి ఆమె పక్కన చేరాడు. సరే తినేసేయండి, నేను బయటికి వెళ్తున్నా అన్నది రేవతి. ఓకే అతను వెంటనే ఆన్సర్ ఇచ్చాడు. రేవతి నుంచి ఎటువంటి శబ్దం రాలేదు. ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయిందని ధరణికి అనిపించింది. ఎందుకు అబద్ధం చెప్పావు, ఒకసారి మాట్లాడొస్తాను కదా అంటూ ఆమె చిరుకోపంగా చూసి లేచి వెళ్ళబోతుంటే అతను కింద చిక్కుకున్న చీర ఆమె నెటు వెళ్ళనివ్వలేదు. మూతి ముడుచుకుని చూడగానే నేనేం చెప్పాను, ముఖ్యమైన పని అన్నాను కదా. అతని పెదవుల మీద చిరునవ్వు లేదు, కానీ అతని కళ్ళు అల్లరిగా నవ్వుతున్నట్టు కనిపిస్తున్నాయి.
మామూలుగా ఉన్న అతని మాటల్లో ఏదో చిలిపితనం తొంగి చూస్తోంది. మోసం, నేను వెళ్ళాలి ధరణి చెప్తుంటే ఆమెను దగ్గరికి లాక్కున్నాడు అతను. ఆమె చేతిని మరోసారి దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఆమె ఎత్తుకు సంబంధం లేకుండా పొడవుగా ఉన్న ఆమె వేళ్ళు అతని చెంప మీదకు చేర్చుకున్నాడు. ఆమె పెదవులు విచ్చుకుని ఆమె కళ్ళు అరమోడ్పులయ్యాయి. అతని కోసం ఏదైనా చేసేయగల, ఎంతైనా భరించేయగల ప్రేమ ఎందుకు కలిగిందో ఇప్పటికీ అర్థం కాదు తనకి. తనే అతని వశమైందో లేక అతనే తన్ని వశం చేసుకున్నాడో ఇప్పటికీ ఆమెకు అర్థం కాని ప్రశ్నే అది. ఇంకా 4 రోజులు ఇక్కడే ఉండిపోదామా? నెమ్మదిగా అతని చెంప మీద చేయి వేసి తన చేత్తో నిమురుతూ అడిగింది ధరణి. తెలివి మీరుతోంది నీకు అనగానే ఆమె మూతి వంకరపోయింది. నేను ఉంటాను, నేను ఎత్తుకెళ్తాను. నేను రాను, ఉండనివ్వను. ఆ తర్వాత ఆమె నోటి నుంచి వచ్చిన మాట అతని పెదవుల కింద మాయమైపోయింది. అతని ఒక్క స్పర్శ చాలు తన దేహంలో ప్రతి అణువు నిశ్చలమైపోవడానికి. అతని ప్రేమ తాకిడికి మరోసారి మంత్రముగ్ధలా అతనికి అనువుగా మారిపోయింది. నిజంగానే ఆమె మనసుకేదో మంత్రం వేశాడు. ఎవరికీ చేతగాని మాయేదో చేశాడు. ఆ మాయ చాలా చిత్రమైనది. ఎల్లవేళలా తనని సంతోషంగా ఉంచేది. వలపు తరంగాలు అలలు అలలుగా ఇరువుని ముంచేశాయి. తొలి ప్రణయం కాదది, కానీ ఆ ప్రణయం సున్నితమైనది. ఇరువురి మధ్య గాలి ఇరుకున పడి పక్కకు తప్పుకుంటోంది. నిట్టూర్పుల పర్వం ఏదో మొదలై ఆ గది గోడలు కూడా నిశ్శబ్దం చేసింది. అప్పటికే వరుణుడు మేఘాలను ఒప్పించి భూమి మీదకి చేరే ప్రయత్నం చేస్తున్నాడు. బాణుడికి రిక్వెస్ట్ పెట్టి కాసేపు కనిపించొద్దని వేడుకున్నాడు కాబోలు. ఆ కాంతిరేఖలు మెల్లిగా కరిగిపోయాయి. ఆ వెలుగులో ఏదో కనీ కనిపించని అంధకారపు ఛాయలు మేల్కొన్నాయి. వరుణుడు ఊరుకోక ఎక్కడ ఉన్న చల్లగాలిని కూడా జత చేసుకున్నాడు. ఆ చల్లని పగటి వేళ ఆ ఏకాంతపు నిశ్శబ్దాల్లో ఆమె నిట్టూర్పుల శబ్దం ఆ గదిలో ప్రతిధ్వనించింది. కుండపోతగా ఉన్న అతని ప్రేమకు ఆమె దేహం చిగురుటాకు కొమ్మన చిటారు కొమ్మన చిగురుటాకైంది. ఆకలి దప్పికల సమయ సందర్భాలు, మరే ఇతర ఆలోచనలు గుర్తుకు రాలేదు ఆ ఇద్దరికి. యవ్వనం ఇద్దరినీ నిలువనివ్వలేదు. ఆరాటం ఆగలేదు. తపన తీరలేదు. అవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఆమె కనులు అతని మీద ఎనలేని ప్రేమను బహిర్గతం చేస్తుంటే అతని పెదవులు ఆమె నుదుటిన లెక్కలేనన్నిసార్లు స్పృశిస్తున్నాయి. మరో మధురమైన ప్రేమ యుద్ధం క్షణం తాత్కాలికంగా ముగిసింది. వరుణుడు కాసేపు సెలవిచ్చి సూర్యుని డ్యూటీ చేయమని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. వెన్నుకు అతుక్కుపోయిన ఆమె పొట్ట తడుముతూ ఆమె హృదయాన్ని దిండుగా మార్చుకున్నాడు అతను.
అతన్ని తన కౌగిలిలో బంధించాను అనే గర్వం ఆమెలో నిండుగా ఉందేమో. ఆ మొహంలో ఏదో తృప్తి, అంతకుమించి ఏదో తెలియని ఆనందపు ఛాయలు తేలియాడుతున్నాయి. ఇవాళ ఎక్కడికైనా వెళ్దామా అని అడిగింది. అతని వీపు మీద ఆమె చేయి బుజ్జగింపులు పనులు చేస్తోంది. పనులు తండ్రికి అప్పగించి వచ్చినా సరే చేయాల్సినవి పుట్టాడు. అయినా తన ప్రియసతి అంతగా అడుగుతుంటే అతను కాదని చెప్పగలడా? ఎక్కడికి వెళ్ళాలి? ఆమె హృదయం మీద ఆమె హృదయపు సవ్వడి వింటూ నెమ్మదిగా ఆమె హృదయానికి చెవులు తాకించాడు. తిట్టకూడదు మరి. ఆమె మాటలకి అతని కళ్ళు చిన్నవై ఆమె పాపిట్లో కుంకుమను నుదురంతా పరుచుకుంది. ఆమె కనుల కాటుక కాస్త చెదిరి ఆ కలువ కన్నులకి మరింత సోయగం చేకూరుస్తోంది. ఆమె బొట్టు కుడి కనుబొమ్మ దగ్గర పారిపోయింది. ఆమె పెదవులు అతన్ని ప్రేమ మూలాన ఎరుపు రంగుని మరింతగా సంతరించుకుంటే ఆమె చెక్కిళ్ళు అతని గుర్తులతో నిండిపోయి ఉన్నాయి. నెమ్మదిగా బొట్టు తీసి ఆమె కనుబొమ్మల మధ్యలో పెట్టాడు. ఆమె విశాలమైన నుదురు మీద మునివేలు తాకించి ముందుకు పడుతున్న జుట్టును వేళ్లతో వెనక్కి సరిచేశాడు. మరోసారి ఆమెకు పరవశం కలిగింది. తిడతానని తెలిసినప్పుడు ఎందుకు అడుగుతున్నావు అంది. తీసుకెళ్తావని మరింత ముద్దుగా చెప్తుంటే మరోసారి విచ్చుకున్నాయి అతని పెదవులు. ముందేంటో చెప్పు అన్నాడు. చీర శరీరానికి అడ్డు వేసుకుని లేచి కూర్చుంది. ఆమె వీపు మీద పరుచుకున్న జుట్టుని ఆమె ముడిపెట్టుకుంటోంది. దాంట్లో కూడా ఓ అందం, ఓ వయ్యారం. ఇవన్నీ అతనికి అనిపిస్తాయా లేక ఆమె అలా ఉంటుందా అతనికే తెలీదు. అది మనం అరకు వెళ్దామా? ఉత్సాహం ఆమె ముఖంలో స్పష్టంగా కనబడుతోంది. ఊహించలేదు అతను. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడికి తీసుకెళ్ళలేడు. అసలు సేఫ్ కాదు. తన పక్కనే ఉన్న ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేడు. ఆమె పట్ల నిర్లక్ష్యం వహించలేడు. నెమ్మదిగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని కుదరదు అనగానే ఆమె ముఖం మాడిపోయింది. పెదవుల మీద చిరునవ్వు క్షణాల్లోనే మాయమైపోయింది ధరణికి. వర్షం చూసావుగా, ఎప్పుడు పడుతుందో ఆగుతుందో తెలియట్లు. వర్షంలో ఇంకా బాగుంటుంది. ఆమె ఆశగా చూస్తుంటే వెళ్దాం కానీ ఇప్పుడు కాదు, నీకు తెలుసలేదో ఉదయ్ గారికి నీ విషయంలో ఛాన్స్ ఇవ్వలేను అనగానే అప్పటి వరకు ఆమె ముఖంలో భావాలు పక్కకు తప్పుకొని అయోమయం అనే భావాన్ని పంపించాయి. ఆ అని అడిగింది. ఆమెకు మెల్లిమెల్లిగా విషయం అర్థమైంది. ఆ విషయంలో ఉన్న లోతు ఆమెకే తెలియదు అంతే. ఉదయ్ వల్ల తనకి ఇబ్బంది అవుతుందని వద్దంటున్నాడని మాత్రం అర్థం చేసుకుంది ధరణి. సరే నెక్స్ట్ టైం వెళ్దాం తనకు తాను సర్ది చెప్పుకుంటూ అతనికి చెప్పింది ఆమె. గుడ్ గర్ల్ ఆమె బుగ్గలు గట్టిగా లాగడంతో ధరణి అరిచింది. డ్రెస్అప్ అవ్వు, టిఫిన్ చేద్దాం అని చెప్తూనే ముందుకు వంగి ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకుని అతను దూరం జరిగాడు. ఈవినింగ్ బీచ్ ఓకే అన్నాడు. ఆమె హుషారుగా బెడ్ దిగి వెళ్ళిపోయింది. ఆమె చూడని బీచ్ కాదు, ఆమెకు తెలియంది కాదు. తనతో కలిసి తిరగాలని, టైం స్పెండ్ చేయాలని ఆమెకి అనిపిస్తుందని అతనికి తెలుసు.
అతను తర్వాత ఏవో పనులు చూసుకుంటూ ల్యాప్టాప్ పట్టుకున్నాడు. ధరణి ఊరికి కూర్చుని మొబైల్ చూసుకుంటుండగా అమృత నుంచి కాల్ వచ్చింది. పక్కనే శ్రద్ధగా పనిచేసుకుంటున్న అతను ఒకసారి చూసి కాల్ లిఫ్ట్ చేసింది ధరణి. నిజానికి అతను వస్తాడని ధరణి ఊహించలేదు. ఫోన్లో నాలుగు చివాట్లు పెట్టి ఊరుకుంటాడని అనుకుంది. ఆ రోజు అమృత దగ్గరికి వెళ్ళాలని తను అనుకుంది. అమృతకి కాల్ చేసి వస్తున్నట్లు కూడా చెప్పింది. దరు, అమ్మో, బయలుదేరిపోయావా? వస్తాను అన్నావు కదా అంది అమృత. లేదు, ధరణి గొంతు నీరసంగా వచ్చింది. ఏం అని అడిగింది అమృత. ఏమంటే అని గగన్ వైపు కళ్ళు తిప్పి వెళ్ళనివ్వట్లేదు ఎక్కడికి అని ధరణి ముఖం చిన్నబుచ్చుకొని చెప్పింది. అమృత నవ్వింది. మీ బావ నీతోనే ఉన్నారా? ఎలా కనిపెట్టావు? ధరణి ఆశ్చర్యపోయింది. తను ఒకటే వచ్చింది కదా అమృతకు చెప్పింది. వెళ్ళనివ్వట్లేదంటే అర్థమైందిలే. అదే ఎలా అర్థమైంది? అదంతే. ఒక్కసారి ధరణి మరీ అమాయకంగా కనబడుతుంటుంది అమృతకి. ఒక్కసారి అంతకంటే తెలివిగలది లేదనిపిస్తుంది. తన వ్యక్తుల దగ్గర ఉండే తీరు వేరు, బయట వాళ్ళ దగ్గర ఉండే తీరు వేరు. నమ్మలేరు ఆమెను చూస్తే. ఏమో నువ్వు కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నావు ఈ మధ్య అని కమల్ గురించి అడగాలా వద్దా అని సంశయించింది ధరణి. నేరుగా అడిగే విషయం అని ఆమె అప్పుడు అడగకుండా ఆగిపోయింది. అమ్మో, నేనే వీలు చూసుకుని వస్తానులే, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది అని ధరణి అడిగింది. బాగుంది. శరీరం పైన గాయాలు మాడుపడుతున్నా మానసికంగా అయిన గాయం ఎన్నటికీ పోదని ధరణికి తెలియదు కదా. అమృత విరక్తిగా నవ్వుకుంది. శృతి కూడా లీవ్ తీసుకుని వస్తాను అన్నది. నేను ఇంకా ఫోన్ చేయలేదు, జాగ్రత్త. సరే బాయ్ అమ్ము, బాయ్. కాల్ కట్ అయిపోయింది. తను మిస్ అయింది అన్నప్పుడు ధరణి తన కోసం పడిన టెన్షన్ తండ్రి మాటల్లో విన్నది అమృత. అలాగే ధరణి ఏడ్చి పోలీసులకు ఎదురు చెప్పడం కూడా తెలుసుకుంది. తన మీద ఎంత నమ్మకం అనుకుంది అమృత. అమృతతో మాట్లాడుతుందని మాటలను బట్టి అర్థమైంది గగన్కి. కీబోర్డ్ మీద కదులుతున్న అతని వేళ్ళు కొన్ని క్షణాల పాటు అలాగే ఆగిపోయాయి. అతని మస్తిష్కంలో కమల్ మెదిలాడు. ఓ భారమైన నిట్టూర్పు అతని గుండెని చీల్చుకుని బయటికొచ్చింది ఆ క్షణం. మరుక్షణం అతని ఆలోచనలను అతను పక్కకు తప్పించేసి తన నియంత్రణలో పెట్టేసుకున్నాడు వాటిని. అమృత మొబైల్కి కాల్ చేస్తూనే ఉన్నాడు కమల్. మొదటి రెండుసార్లు రింగ్ అయింది కానీ మూడోసారి కాల్ కనెక్ట్ అవ్వలేదు. అర్థమైంది అమృత బ్లాక్ చేసిందని. తన తండ్రి అమృత నుంచి దూరం వెళ్ళిపోవడానికి కారణమని తనకు అనుమానం వచ్చినప్పటి నుంచి కమల్ ఊరికే ఉండలేకపోతున్నాడు. అతడు వైజాగ్ బయలుదేరడానికి బట్టలు సర్దుకున్నాడు. అలాగే ఆ కట్లతోనే కిందకొచ్చేశాడు కమల్. తండ్రి రూమ్ దగ్గర ఉన్న రజనీని కేక వేయడంతో బ్యాగ్ సోఫాలో పెట్టేసి అటువైపు నడిచాడు. కమల్, ఒక్క నిమిషం నాన్న దగ్గర ఉండు, ఈలోపు జ్యూస్ తీసుకొస్తాను అంటూ రజని హడావిడిగా వెళ్ళిపోయింది.
కళ్ళు తిప్పి చూశాడు కమల్. శివకుమార్ నిద్రలో ఉన్నట్టున్నాడు. తండ్రి అలాంటి పరిస్థితిలో ఉన్నా అతనికి జాలి కలగలేదు ఏమాత్రం. అక్కడ ఉండలేదు. బ్యాగ్ తీసుకుని ఆ ఇంటి నుంచి బయటికి నడిచాడు కమల్. ఎవరికీ చెప్పలేదు. చెప్పాలని కూడా ఆలోచన రాలేదు అతనికి. ఎందుకో మరి. ధనం ఉంటే ఏదైనా సాధ్యమన్నట్టు అతను వైజాగ్ వెళ్ళడానికి కాస్త కష్టపడ్డా ఎలాగో అలా ఫ్లైట్ చేజిక్కించుకుని ఆ మిట్ట మధ్యాహ్నం బయలుదేరాడు. అమృత వాళ్ళ ఇంట్లో ఏమనుకుంటారో వాళ్ళకే సమాధానం చెప్పాలి అన్న ఆలోచనలు ఆ క్షణం అతనికి లేవు. అమృతని చూడాలి, మాట్లాడాలి, ఆమె మనసులో ఏమైనా భయాలు ఉంటే చెరిపేయాలి, ఆమెను తన దాన్ని చేసుకోవాలి. కమల్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవడం కిటికీ నుంచి చూసింది దీక్ష. అతను ఎక్కడికి వెళ్తున్నాడో అర్థం కాలేదు. ఒకవైపు తన అన్నయ్య ఏమంటాడో ఇంట్లో ఎవరికీ తెలియదు. కానీ తన తండ్రికి ఫోన్ చేసి మాట్లాడడం తను విన్నదొకసారి. తను అడగ్గా ఏదో టూర్లో ఉన్నాడని చెప్పాడు. ఇప్పుడు మామయ్య ఎలా అయిపోయాడు? ఈ విషయం తన అన్నయ్యకు తెలుసా? ఒకవైపు తన బావ తన మావయ్యని పట్టించుకోవట్లేదు. ఆమెకదంతా గందరగోళంగా ఉంది. కమల్ తనని అవమానించినట్టు దీక్ష ఫీల్ అయిపోయింది. ముందుగా కోపం, అసహనం, ఆ తర్వాత ఏడుపు వచ్చింది. తను ఏం చేసింది? ఎందుకంత కోపం తన మీద అతనికి అర్థం కాలేదు దీక్షకి. బావ కూడా తనంటే ఇష్టమే అని మావయ్య చెప్పిన మాటలు తనకెందుకో ఇప్పుడు అవన్నీ నమ్మాలంటే కష్టంగా ఉంది. అందుకు భిన్నంగా ఉంది కమల్ ప్రవర్తన. కానీ తన మామూలు అమ్మాయి కాదు, స్ట్రాంగ్ గర్ల్. ఎలాగైనా కమల్ని తన భర్తగా చేసుకుంటుంది, అవుతాడు కూడా. శివకుమార్ ఉదయ్ మాటల ప్రభావం ఉన్న దీక్షకి ఆమె మనసు ఒకదారిని ఎంచుకుని రెండో దారి మొహం కూడా చూడకుండా చేసింది. దాని పర్యవసానం భవిష్యత్తులో ఏంటో చూడాలి మరి. హలో హలో, మన ఛానల్లో వలపవర్ణం అనే స్టోరీ రన్ అవుతుంది. తెలియని వాళ్ళుంటే ఓ లుక్ వేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching this video.